Hello all, welcome to Katha Cheppana. ఈరోజు మనం ఒక తమాషా అయిన కథ చెప్పుకుందాం. ఈ కథ నాకు మా అమ్మ చెప్పింది. ఒక పెద్ద అడవి, అడవిలో ఒక చెట్టు, చెట్టు మీద ఒక కాకి, ఒక పిచ్చుక ఫ్రెండ్స్. కాకిదేమో చిన్న గూడు, పిచ్చుకదేమో పెద్ద గూడు. ఒకరోజు సడన్గా పెద్ద గాలి వాన స్టార్ట్ అవుతుంది. కాకి ఇల్లేమో కొట్టుకొని పోతుంది. అప్పుడు ఏడ్చుకుంటూ పాపం కాకి వాళ్ళ ఫ్రెండ్ అయిన పిచ్చుక దగ్గరకు వచ్చి, పిచ్చుకమ్మ పిచ్చుకమ్మ డోర్ తీయవా అని అడుగుతుంది. అప్పుడు పిచ్చుకమ్మ, ఆగు ఆగు, నేను మా పిల్లలకి స్నానం చేపిస్తున్నాను అంటుంది. సరే, మళ్ళీ పిచ్చుకమ్మ పిచ్చుకమ్మ డోర్ తీయవా అంటుంది. ఆగాగు, మా పిల్లలకి నేను డ్రెస్ వేస్తున్నాను అంటుంది. సరే అంటుంది. మళ్ళీ పిచ్చుకమ్మ పిచ్చుకమ్మ డోర్ తీయవా అంటే, ఆగాగు మా పిల్లలకి టిఫిన్ పెడుతున్నాను అంటుంది. మళ్ళీ పిచ్చుకమ్మ పిచ్చుకమ్మ డోర్ తీయవా అంటే అప్పుడు వచ్చి ఏమైంది అని అడుగుతుంది. అప్పుడు వర్షం పడింది కదా, గాలికి నా ఇల్లు కొట్టుకొని పోయింది, నేను ఈరోజు రాత్రికి నేను నీ గూడులో ఉండొచ్చా అని అడుగుతుంది. సరే అయితే ఉండొచ్చు, ఎందులో పడుకుంటావు నువ్వు? పప్పుల్లో పడుకుంటావా, కొబ్బరిలో పడుకుంటావా, మురమురాల్లో పడుకుంటావా అని చెప్పేసి అడుగుతుంది. అప్పుడేమో కాకి నేను కొబ్బరిలో పడుకుంటాను అని చెప్తుంది. సరే అని పడుకుంటారు. మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అయిపోయిన తర్వాత పిచ్చుకమ్మ పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా. స్కూల్కి వెళ్ళేప్పుడు స్నాక్స్ తీసుకెళ్తాం కదా మనం. అప్పట్లో స్నాక్స్ అంటే కొబ్బరి, కోకోనట్. కొబ్బరి కావాలమ్మా అని అడుగుతారు. సరే అని చెప్పేసి పిచ్చుకమ్మ ఆ కొబ్బరి ఉన్న బాక్స్లో చేపెడితే ఏముంది అక్కడ? కాకమ్మ రాత్రంతా కొబ్బరి తినేసి అక్కడ పూప్ చేసి పారిపోతుంది. అప్పుడు పిచ్చుకమ్మకు చాలా కోపం వస్తుంది. ఇంకొకసారి మా ఇంటి దగ్గరకు వచ్చావా, నెక్స్ట్ టైం నీకు వాత పెట్టేస్తాను అని చెప్పేసి అంటుంది. ఎలా ఉంది పిల్లలు కథ? చాలా బాగుందా? మీకు నచ్చినట్లయితే నాకు కామెంట్ చేయండి. Thank you.